రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. ఈరోజు ఈ వీడియోలో Chitti potti వరి పైరులో పిలకలు బాగా రావాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వద్దామండి. పైన వీడియోలో కనిపిస్తున్న వరి పైరు నాటు వేసి 17 రోజులు అవుతుందండి. నేను ఎలాంటి మందులు వేయలేదు, ఎలాంటి ఇవి గుళికలు కూడా వేయలేదండి. అయినా దుబ్బు చూడండి మీరు ఎంత బాగా వచ్చిందో. నాట్లు వేసేటప్పుడు దమ్ములో ఫెర్టిలైజర్ వాడానండి. 20-20-0-17 1 బ్యాగు వచ్చేసి, అలాగే 30 కేజీలు యూరియా, ఇవి ఎకరానికి వాడాను. ఈ విధంగా పిలకలు రావాలంటే రైతు సోదరులు తప్పకుండా నేను చెప్పిన పద్ధతి తప్పకుండా పాటించండి. మీరు ఎప్పుడైతే నీళ్లు పెడతారో నీళ్లు పెట్టే విధానంలో మార్పు రావాలండి. ఎప్పుడు నీళ్లు పెట్టే విధానం అంటే మడి మీద నుంచి మడి మీదకి నీళ్లు పారే విధంగా మీరు నీళ్లు పెట్టాలండి. ఇలా నీళ్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇది వేరు వ్యవస్థ కదిలేసి మనకి పిలకలు బాగా రావటానికి ఆస్కారం ఉంటుంది. మనం వేసే ఫెర్టిలైజరు ఇట్లా నీళ్లు పారడం వల్ల ఏమవుతుందంటే దుబ్బు వరి దుబ్బులకు బాగా పట్టి దుబ్బు ఇంకా పిలకలు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. నేను ఇలాగే చేస్తున్నానండి. చూడండి, నాది నేను ఇప్పుడు వేసి నాటు వేసిన నేను ఎలాంటి గులకలు వాడలేదు, నాకు దుబ్బు బాగానే వస్తుంది. ఇప్పుడు ఇలా నా మడి మీద నుంచి మడి మీదకి నీళ్లు పారేయడం వల్ల మీకు దుబ్బుకొచ్చేసి 60-70 పిలకలు ఈజీగా వస్తాయండి. మీరు ఎకరానికి 40 బస్తాల వరకు దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతి నేను ఎప్పటి నుంచో ఆచరిస్తున్నాను, నాకు బాగానే లాభం ఉంది. మీరు కూడా ఇలా ఆచరించి మంచి దిగుబడి పొందగలరని ఆశిస్తున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.